హాయ్ ఫ్రెండ్స్, కొద్దిగా పుల్ల పుల్లగా ఉండే గోంగూరతో సింపుల్ అండ్ టేస్టీగా పులావ్ ఎలా తయారు చేయాలో వీడియోలో చూద్దామండి. ఈ గోంగూరని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఎముకల బలానికి బాగా ఉపయోగపడుతుంది. కాల్షియం అధికంగా ఉంటుందండి గోంగూరలో. రోగ నిరోధక శక్తిని పెంచుతుందండి. హై బీపీని కూడా తగ్గిస్తుంది. విటమిన్ ఏ దీనిలో పుష్కలంగా ఉండడం వల్ల కంటి చూపును మెరుగుపరుస్తుంది. ఆరోగ్యానికే కాదు అందానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. జుట్టు ఎదుగుదలకు కూడా గోంగూర ఉపయోగపడుతుందండి. నేను దీనికోసం ఒక చిన్న కట్ట గోంగూర తీసుకొని బాగా వాష్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. దీనికోసం నేను ముందుగానే ఒక చిన్న గ్లాస్ రైసు వాష్ చేసేసి నానబెట్టేసుకున్నానండి. అర్ధ గంట ముందు నానబెట్టుకోవాలి. ముందుగానే ఆనియను, పచ్చిమిర్చి, టమోటో, పుదీనా, కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ ముందుగానే రెడీ చేసుకోవాలి. స్పైసెస్ కూడా పులావ్కి కావలసిన స్పైసెస్ మన దగ్గర ఏ ఉంటే అవి వేసుకోవచ్చండి. దీన్ని నేను కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్లో 2 స్పూన్లు ఆయిల్ వేసేసి ముందుగా హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి అది ఫ్రై అయిన తర్వాత మన దగ్గర ఉన్న స్పైసెస్ అన్నీ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇదంతా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియను అవన్నీ కూడా ఒక నిమిషము ఫ్రై చేసుకోవాలండి. దీనిలోనే హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అది ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత టమోటో కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవంతా మెత్తగా అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. దీనిలోనే ముందుగా మనం వాష్ చేసి పెట్టుకున్న గోంగూర వేసుకోవాలి. సాల్ట్ మన రైస్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ గోంగూరను కూడా మెత్తగా కుక్ చేసుకోవాలండి. మూత పెట్టేసి 2 నిమిషాలు బాగా కుక్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత కుక్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇది బాగా గోంగూర మెత్తగా కుక్ చేసుకోవాలండి. దీనిలోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. పసుపు, కారము, ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసి బాగా కలుపుకోవాలి. దీనిలో ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని కూడా వేసి ఈ మసాలాలంతా బాగా పట్టించాలండి. రైస్కి పట్టేంత వరకు కలుపుకోవాలి. ఒక నిమిషానికి బాగా మసాలాలు రైస్కి బాగా పడుతుంది. ఆ తర్వాత దీనికి తగినంత వాటర్ కూడా వేసుకోవాలి. నేను ఒక గ్లాస్ రైస్కి 1.75 గ్లాస్ వాటర్ వేసానండి. ఇలా వేసేసి ఒకసారి కలిపేసి అంతా మూత పెట్టేసి 3 విజల్స్ వచ్చేదాకా కుక్ చేసుకోవాలి. 3 విజల్స్కి రైస్ బాగా కుక్ అయి ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకొని ఈ రైసు లంచ్ బాక్సులకి కూడా బాగుంటుందండి. ఫైనల్గా కొత్తిమీర చల్లేసి సర్వ్ చేసుకోవడమే. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందో లేదో ఒకసారి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.